First ever factory outlet Mukunda Jewelleries, K B H P, Somajiguda, Suchitra, Hanamkonda, Kothapet, Chandanagar, Khammam.
పూజా విధానాలు చేసే పద్ధతి ఒకటే కావచ్చు, కానీ ఒక్కొక్క మాసానికి ఆ పూజ చేసే విధానంలో కూడా ఒక విశిష్టత అనేది ఉంటుంది. అదేంటో తెలుసుకొని చేస్తే ఆ స్వామికి ఇంకా భక్తితో సమర్పించినట్లే లెక్క. మరి కార్తీక మాసానికి సంబంధించిన ప్రత్యేకమైన ఆ పూజా విధానాన్ని తెలుసుకుందాం. అందరికీ నమస్కారం, ఈ కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసానికి సంబంధించినటువంటి విశిష్ట పూజా విధానాన్ని మనకి అర్థమయ్యేటట్టు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారు. అమ్మా నమస్తే.
నమస్తే అమ్మా.
ఏంటమ్మా నిజంగా ఆ శ్రావణ మాసంలో చేసే పూజకి, కార్తీక మాసంలో చేసే పూజకి, ధనుర్మాసంలో చేసే పూజకి వేరువేరుగా ఉంటాయా? చేసేది ఆ దీపమే, పెట్టేది ఆ దీపమే, చేసుకునేది ఆ నైవేద్యమే, అంతేగా కాదా?
కాదు, విశేషించి నియమాలు ఉంటాయి. ఒక్కొక్క మాసంలో ఆ స్వామిని ఒక్కొక్క రకంగా ఆరాధన చేస్తారు. శ్రావణ మాసంలో విశేషించి లక్ష్మీ ఆరాధన ప్రధానం. కార్తీక మాసంలో దామోదరుని ఆరాధన ప్రధానం. ధనుర్మాసంలో లక్ష్మీనారాయణుల ఆరాధన గోదాదేవి చెప్పిన రీతిలో చేయటం ప్రధానం. అంటే శాస్త్ర నియమాన్ని అనుసరించి స్వామిని ఆరాధన చేస్తే ఆయన ముఖం ఉల్లాసం అవుతుంది.
ఓహో, ఇదొకటి ఉందన్నమాట.
శాస్త్రంలో చెప్పిన రీతిలో ఆయన కొలవాలి, అప్పుడు ఆయన మెచ్చుతాడు.
అంటే ఇప్పుడు ఏంటి, వేరే దేవుళ్ళని ఎవరిని కొలవకూడదు ఆ టైంలో, వాళ్ళనే కొలవాలన్నట్ట?
అలా అని లేదు, మన ఇష్టదైవాన్ని మనం ఆరాధన చేయటం, మన సంప్రదాయాన్ని మనం పాటించటం, పక్కన సంప్రదాయాలను గౌరవించాలి. మా స్వామివారు అదే చెప్తారు, స్వీయ ఆరాధన సర్వ ఆదరణ. మనం అంటూ ఒక దైవాన్ని నమ్ముతాం, వారిని ఆరాధన చేయాలి. మిగిలిన వారిని ద్వేషించమని కాదు, వద్దని కాదు, వాళ్ళని ఆదరించాలి.
Got it.
స్వీయ ఆరాధన సర్వ ఆదరణ, కాబట్టి ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చారు, వచ్చినటువంటి వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తాం.
సర్వాధారణ.
మంచినీళ్ళు కావాలా, ఏమైనా కాఫీ ఇమ్మంటారా, టీ ఇమ్మంటారా, వాళ్ళకి ఏదైనా సపర్యలు చేయటం, వాళ్ళని చక్కగా గౌరవిస్తాం, పంపించేస్తాం. ఆరాధించేది భర్తనే, భర్తకు మాత్రమే ఆరాధన. మిగిలిన వాళ్ళని గౌరవిస్తాం, ఆదరిస్తాం.
తప్పకుండా
అలాగే ఎవరి సంప్రదాయం ఒక్కొక్కళ్ళకి అందరినీ ఇష్టపడటం అనేది చేయగలుగుతారు. ఒక్కొక్కళ్ళు ఏంటంటే వాళ్ళు నమ్మిన దైవాన్నే కొలుస్తారు. అది ఎవరిష్టం వాళ్ళది, మనం తప్పప్పులేం లేదు, ఎవరిష్టం వాళ్ళది.
తప్పొప్పులేం లేవు అందులో, వాళ్ళది. అర్థమైంది.
అలా కార్తీక మాసంలో దామోదరుని విశేషించి కొలవటం అనేది మనం చూస్తూ ఉంటాం. కార్తీక దామోదరుని ప్రీత్యర్థంగా ఈ కార్తీక మాసం అంతా కూడా ఆరాధనలు చేస్తూ ఉంటారు. అయితే ఈ కార్తీక మాసంలో ఏంటంటే తెల్ల తెల్లవారుజామునే సూర్యాస్తమయానికి మునుపే మనం తిరువారాధన అంటే పూజ ముగించటం అనేది కనిపిస్తుంది కొన్ని సంప్రదాయాల్లో. శివాలయాలకు వెళ్ళేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా చక్కగా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంట్లో ఆరాధన చేసుకొని వెంటనే శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక వైష్ణవులైతే వాళ్ళు కూడా ఉదయాన్నే ఎప్పుడూ కూడాను నిత్యము పూజ ముగించటం అనేది ఒక విశేషమైనటువంటి అలవాటు చేసుకోవాలి అందరూ కూడాను. కార్తీక మాసం ధనుర్మాసం అనే కాదు, ఎప్పుడైనా కానీ సూర్యోదయానికి ముందుగా ఆ స్వామిని ఆరాధన పూర్తి చేయాలి.
ఓకే,
ఎందుకంటే ఏమండి, మన ఇంటికి ఎవరైనా సెలబ్రిటీ వస్తున్నారనుకోండి, ఎంత చక్కగా మనం ఇల్లంతటిని కూడా డెకరేట్ చేసేసి, హడావుడి చేసి, అలంకారం చేసి, మరి వాళ్ళ కోసం వచ్చేటువంటి వాళ్ళ కోసం రకరకాలైనటువంటివన్నీ ఏర్పాట్లు చేసి తినటానికి కానీ పలహారాలు కానీ ఇవన్నీ ఎంతో చక్కగా చేస్తాం.
హడావిడి చేసేస్తాం అసలు. చేస్తాం కదా.
అలాంటిది ఆ సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం, ఆయన ఉదయిస్తున్నాడు అంటే మనందరినీ అనుగ్రహించడానికి గాను సూర్యమండలాంతర్వర్తి అయినటువంటి శ్రీమన్నారాయణమూర్తి, అంటే సూర్యమండలంలో మధ్యగా వేంచేస్తున్నటువంటి స్వామి వేంచేస్తున్నాడు అన్నప్పుడు తెల్లవెల్ తెల్లవారుజామున లేవాలి కదండి. అది కార్తీక మాసమా ధనుర్మాసమా పక్కకు పెడితే ఏ మాసమైనా సూర్యోదయానికి ముందుగానే ఆరాధన పూర్తి చేసేటువంటి పని చేయాలి.
అంటే నేను మిమ్మల్ని ఆపుతున్నానని కాదు, కానీ కొంతమంది వ్యంగ్యంగా కాస్త వితండంగా మాట్లాడతారు. ఏ పొద్దున పూట చేస్తే తప్ప స్వామి కరుణించడా మన పట్ల, పదింటికి పూజ చేస్తే స్వామి వినడా అని అంటారు. దానికి ఏం చెప్పాలి?
తెల్లవారుజామునున్న ప్రశాంతత పదింటికి ఎలా ఉంటుందండి? రజోగుణం వచ్చేస్తుందిగా. మనకి ఈ ప్రకృతిలో సత్వ రజో తమో గుణాల కలయికే ప్రకృతి. సత్వగుణం ప్రధానంగా తెల్లవారుజామున ఉంటుంది. అది ప్రకృతిలో ఉండేటువంటి నియమం. పది కొడుతుందంటే రజోగుణం, కోపం పెరిగిపోతూ టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. మధ్యాహ్నం పూట రెండు గంటలకి ఇంకా తారాస్థాయిలో ఉంటుంది రజోగుణం. రెండు గంటల వేళప్పుడు ఇంటికి ఎవరైనా అతిథిని తీసుకుని వస్తున్నారు అనుకోండి, భర్త కానీ లేకపోతే ఎవరైనా చుట్టాలు తెలియకుండా చెప్పకుండా ముందు వచ్చేసారనుకోండి, భర్త ఫోన్ చేశారు, ఇవాళ చుట్టాలు వస్తున్నారు తీసుకుని వస్తున్నాను, వాళ్ళకి నువ్వు వండి పెట్టు అని రెండింటికి ఫోన్ చేస్తే, ఇప్పుడా చెప్పేది, రెండింటికి తీసుకొస్తుంటే చుట్టాలు ముందు చెప్పే పని లేదా, ముందు తెలీదా మీకు?
ఎంత కోపం వస్తుందో, అబ్బా అప్పుడే పని.
కోపం తారాస్థాయికి వెళ్ళిపోతూ ఉంటుంది. అవునా?
అది ప్రకృతిలో ఉన్న నియమనం అన్నమాట.
అదేమిటి? ప్రకృతిలో ఉండే రజోగుణ కారణంగా వీళ్ళ కోపం పెరిగిపోతూ ఉంటుంది.
ఓహో.
సాయంత్రం అయ్యేటప్పటికి ఆవలింతలు వస్తూ ఉంటాయి. అవునా? ఇది దేనికి? ప్రకృతిలో తమో గుణం వస్తుంది. తమో గుణం ఏమి చేస్తుంది అంటే మనకి తామసాన్ని ఇస్తుంది, నిద్రని ఆవహింపజేస్తూ ఉంటుంది. ప్రకృతిలో ఉండే సత్వ రజో తమో గుణాలకి అనుగుణంగా మనం నడుచుకోవాలి. సత్వగుణం ప్రధానంగా తెల్లవారుజామున ఉంటుంది కాబట్టి కార్తీక మాసంలో తెల్ల తెల్లవారుజామునే చక్కగా లేచి స్నానం ఆచరించి తలారా స్నానం చేసి, కొన్ని సంప్రదాయంలో చన్నీళ్ళు చన్నీళ్లే పోసుకోవాలి, వేడి నీళ్ళు పోసుకోకూడదు. కాకపోతే ఆరోగ్యాన్ని అనుసరించి నేటి మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఈ ఉపాధి సవ్యంగా ఉంటేనే భగవద్ ఆరాధన చేయగలుగుతాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉపాధి అంటే శరీరం.
అంటే
శరీరం బాగుంటేనే భగవంతుని పూజ చేస్తాం. ఇప్పుడు ఎనభై ఏళ్ళ ఆవిడ కూడా పొద్దున్నే లేచి తలార స్నానం చేయాలి, తలంటు ఏది చన్నీళ్ళ స్నానం చేయాలని చెప్పి చన్నీళ్ళతో స్నానం చేస్తే ఆవిడ ఆరోగ్యం ఏం కావాలి? అవునా?
అంతేగా.
ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదని రెండు రోజులు తలంటు పోసుకొని తలార చన్నీళ్లతో స్నానం చేసి మూడో రోజున అడ్డుపడిపోతే ఆరాధన ఏమైపోతుంది? ఆగిపోతుందిగా. అంటే మన శరీర తత్వాన్ని బట్టి, మారుతున్న కాలమాన పరిస్థితులను బట్టి కొంత ఆ చన్నీటి స్నానం ఆచరించలేనటువంటి వాళ్ళు కొంచెం గోరువెచ్చటి స్నానం అన్నా ఆచరించవచ్చు, వాళ్ళ శరీర ధర్మాన్ని బట్టి, తత్వాన్ని బట్టి.
తత్వాన్ని బట్టి.
అన్నీ బాగున్న వాళ్ళు కూడా వేడి నీళ్ళు పోసుకోమని కాదు దీని అర్థం.
<laughs>
అవకాశం లేని వాళ్ళు దాన్ని బట్టి ఏదైనా తెల్లవారుజామునే తలార స్నానం చేసి భగవంతుని దగ్గర ప్రతిరోజు కార్తీక మాసంలో ప్రతిరోజు తల స్నానం చేస్తారు.
ప్రతిరోజు తల స్నానం చేయాలా?
ధనుర్మాసమైనా అంతే, ప్రతిరోజు తలార స్నానం చేసి ఆ భగవంతుని దగ్గర చక్కగా భక్తి ప్రపత్తులతో దీపారాధన విశేషం.
విశేషించి కార్తీక మాసంలో నేతితోటి దీపారాధన ఇంకా విశేషం.
హ్మ్.
నువ్వుల నూనెైనా పర్వాలేదు, క్షేమంకరమే. ఆవు నేతి దీపం ఇంకా శ్రేష్టంగా చెప్తారు.
అమ్మ ఏమన్నా విశిష్టత ఉంటుందా? ను- నువ్వుల నూనె ఎప్పుడు పెట్టాలి, ఆవు నూనె ఆవు నెయ్యి ఎప్పుడు పెట్టాలి, అట్లా ఏమన్నా ఉంటుందా?
అంటే విశేషమైన ఆరాధనలో ఆ స్వామికి ఇష్టమైనటువంటి ఆవు నేతి దీపం పెడితే ఇంకా మంచిది కదా. ఆయన ముఖోల్లాసమే మనకు ప్రధానం.
అంతే.
ఆయన ముఖం ఉల్లాసం అవ్వాలి, అవునా?
అంతే అంతే.
దానికోసం మనం ఏదైనా, అందుకోసం కార్తీక మాసంలో ఆ దామోదరుని ప్రీత్యర్థం ఆయనకి ఇష్టం కదండి గోవుల్ని.
ఉమ్, ఆ
ఎప్పుడు ఆలమందలు చుట్టూ వేసుకుంటాడు, ఆలమందలను మేపడానికి వెళుతూ ఉంటాడు, గోపాలకులతో కలిసి తిరుగుతూ ఉంటాడు. ఆయనకి ఇష్టమైనటువంటిది కాబట్టి ఆ ఆవు నేతి దీపం చెయ్యాలి.
కాబట్టి ఆయనకి ఇష్టమైనటువంటి పనులు మనం చేయాలి
ఆవు నేతి దీపం పెట్టి పొద్దున్నే చక్కగా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసి, ఆ తులసిలో ఎంత విశేషం ఉంటుందంటే, అయితే మనకి ప్రకృతిలో ఉండేటువంటి ఆ చెడు వాయువుల నుంచి రక్షించేటువంటిది చక్కని వాయువునిచ్చేటువంటి తులసమ్మ.
ఉమ్,
అక్కడి నుంచి మనకి యాంటీ ఆక్సిడెంట్సే కావచ్చు, మనకి సైంటిఫిక్గా చెప్పాలంటే టర్మినాలజీ మనకి రాకపోయినప్పటికీ సైంటిఫిక్గా కూడా ఇది నిరూపితమైంది.
ఉమ్,
అనేక రోగాల నివారణ తులసి. మనకి కఫ, వాత, పిత్త ఇత్యాది ఏ సంబంధ సంబంధాలు ఉన్నా కూడా, ఊపిరితిత్తులకు సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా తులసి దళాలు చక్కగా నములుతూ ఉంటారు చూడండి మీరు.
అవును అవును.
ఆ ఆ విధంగా తులసి అనేది ఆరాధన అనేది చాలా విశేషం. పొద్దు ఉదయాన్నే వెళ్ళి తులసి దగ్గర ఆరాధన చేయటం కొన్ని సంప్రదాయాల్లో చూస్తాం. ఆ తులసిని చక్కగా దళాలతో కోసి ఆ స్వామికి సమర్పించడం, స్వామి పాదాల దగ్గర తులసి సమర్పింప చేసుకోవడం కోసమే ఈ లోకంలోకి వచ్చి అవతరించాట అర్చామూర్తిగా చెప్తారు పెద్దలు. అంత విశేషంగా ఆయనకి ఏం అవసరంలా, తులసి దళం తీసుకొచ్చి ఆయన పాదాల దగ్గర పెడితే చాలు, ఆయన సంప్రీతుడవుతాడు, సంతోషపడతాడు.
ఉమ్, ఉమ్,
అలాగే ఆయనకి సమర్పించేటువంటి తీర్థం కానివ్వచ్చు, ప్రసాదాలు కావ కానివ్వచ్చు, ఎందులో అయినా కానీ తులసి దళం సమర్పించడం విశేషం. అలా తులసితోటి స్వామిని ఆరాధన చేయాలి. తులసితో ఆరాధన కేవలం శ్రీమన్నారాయణమూర్తికే, అదొక విశేషం.
ఉమ్.
చూడండి మీరు గమనించండి, తులసితో ఆరాధన ఇంక వేరెవరికి చేయరు, శ్రీమన్నారాయణమూర్తికే చేస్తారు.
శ్రీమన్నారాయణకే చేస్తారు. శివుడికి పూజ చేసేటప్పుడు కూడా తులసి అంటారు కాదా?
ఆహా, బిల్వపత్రాలు కదా, ఆ స్వామి ప్రియుడు అని అంటారు.
ఆహా.
ఆఖరికి వినాయక చవితి రోజున వినాయకుడికి కూడా ఆ ఒక్క రోజున తులసి సమర్పిస్తారు.
ఉమ్,
విడి రోజుల సమర్పించడానికి అవకాశం ఉండదు.
ఉమ్,
కాబట్టి ఆ సంప్రదాయం వాళ్ళు వినాయకుడికి ఆ ఒక్క రోజున తులసి సమర్పించడం మనం చూస్తూ ఉంటాం సాధారణంగా. ఆ శ్రీకృష్ణ పరమాత్మకి తులసి అంటే ప్రీతి, కేశవ ప్రియ అని ఆయన ఆమెకే పేరు అనుకున్నాం కదా.
అవును అవును అవును.
అలా మన క్లేశాలన్నింటినీ పోగొట్టేటువంటి ఆ కృష్ణ పరమాత్మకి ఇష్టమైన విధంగా మనం నడుచుకుంటాం. ఆయనకి ఇష్టమైన మాసంలో, కార్తీక మాసంలో ఆ తులసి సమర్పణ, ఉదయాన్నే ఆవునేతి దీపారాధన సమర్పణ, ఉదయం వేళల్లో కానివ్వండి, సాయంత్రం వేళల్లో కానివ్వండి, మీ యొక్క వీలును అనుసరించుకొని ఎవరెవరి వీలును అనుసరించి ఆలయానికి వెళ్ళి దీపారాధన చేయటం మరీ విశేషం.
ఓకే.
కార్తీక మాసంలో విష్ణుఆలయాలలో కానీ శివాలయాలలో కానీ దీపారాధన విశేషం.
అది కూడా సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం టైంలో తర్వాత.
తర్వాత ఆ విధంగా ఆరాధన చేయటం, అది కూడా కొంతమంది మనం చూస్తూనే ఉంటాం. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేస్తూ ఉంటారు.
అవును అవును.
అంటే ప్రతిరోజు అవకాశం ఉండి లేక కుదరకపోవచ్చు.
కుదరచ్చు, కుదరకపోవచ్చు.
అలాంటి వాళ్ళందరూ ఏంటంటే కార్తీక మాసంలో ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో చేసినటువంటి కట్ట తీసుకువెళ్ళి వెలిగిస్తూ ఉంటారు. అలా సంవత్సరం అంతా దీపారాధన చేసినటువంటి ఫలితం లభిస్తుందని చెప్తారు.
ఉమ్.
ఒక దీప ఆరాధన ఎంత విశేషమైన ఫలితాన్ని ఇస్తుందంటే మనం నేరుగా దీపాన్ని కూడా వెలిగించిన అవసరం లేదు.
ఉమ్.
కొడగంటుతున్నటువంటి, కొండెక్కబోతున్నటువంటి దీపాన్ని, అంటే ఆరిపోబోతున్నటువంటి దీపానికి మరొక మనం ప్రజ్వలింపజేసినా కూడా అంత నూనె వడ్డించడము, నెయ్యి వడ్డించడము ఆ దీపంలో ఉన్నదాన్ని బట్టి, అలా దాన్ని కొడగొంటుతున్నటువంటి దాన్ని కొంచెం అలా పైకి లేపినా కూడా ఎంతో విశేషమైన ఫలితం. కార్తీక మాసంలో దీపారాధనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఫలితాన్ని చెప్తాయి.
ఉమ్.
ఏ పురాణమైనా కానివ్వండి, శివ పురాణంలో తీసుకోండి, కార్తీక పురాణంలో, లేకపోతే ఏ సంప్రదాయంలో అయినా దీపారాధన అనేది చాలా విశేషం. మనం రోజువారీ పూజ కూడా దీపారాధనతోనే ప్రారంభం చేస్తాం చూడండి. ఏం చేసినా చేయకపోయినా ముందుగా దీపం వెలిగిస్తాం.
ఆవు నెయ్యి దీపారాధన మరీ విశిష్టం, ఆయనకి ఇష్టం కాబట్టి.
మరీ విశేషం, ఆయనకి ఇష్టం కాబట్టి. తులసి దళ సమర్పణ మరీ విశేషం. ఇలా ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేయటం, ముంగిట్లో దీపాలు పెట్టటం కార్తీక మాసం నెల రోజులు చేస్తారండి అందరూ కూడా.
ఉమ్.
సూర్యాస్తమయం సమయానికి ఇంట్లో దీపం పెడతారు. అదే సమయంలో మరొక రెండు దీపాలు గుమ్మం దగ్గర చక్కగా పెడతారు.
గుమ్మానికి అటు ఇటు పెడతారు.
అలాగే తులసమ్మ దగ్గర కూడా పెట్టడం మనం కొన్ని సంప్రదాయాలు చూస్తూ ఉంటాం.
ఉమ్.
అలా తులసికి కూడా ఆరాధన చేయటం ఎంత విశేషం అండి మన సంప్రదాయం. ఒక చెట్టుకి ఆరాధన చేస్తారు. మరి ఇందాక మనం చెప్పుకున్న క్షీరసాగర మథనంలో ఆ కూర్మ అవతారంలో స్వామి అవతరించాడని, కూర్మంగాను మత్స్యంగాను స్వామిని ఎన్నో రూపాల్లో కొలుస్తాం. ప్రత్యక్ష దైవంగా సూర్య భగవానుని కొలుస్తాం. అంటే ప్రతి ఒక్క చోట అంతర్యామిగా అందరిలోనూ స్వామి వేంచేసి ఉన్నాడనేటువంటి విశేషాన్ని మనకి అవగతం చేయటం కోసంగా ఇన్ని రకాలుగా ఈ పండుగలు కానివ్వండి, విశేషమైనటువంటి ఆరాధనలు కానివ్వండి మనకి ఏర్పాటు చేసింది పెద్దలు. ఎందుకు అంటే అన్నిటా అంతటా స్వామి వేంచేసి ఉన్నాడు, ఈ విశేషం మీరు గుర్తెరగండి, అందరినీ ఆరాధన చేయండి అని మనకు నేర్పే శాస్త్రాలు.
అమ్మా, ఇప్పుడు ఇలాంటి దీపారాధన చేయడం దగ్గర నుంచి, తులసిని సమర్పించడం దగ్గర నుంచి ఇలాంటివన్నీ మనం చేస్తాం కార్తీక మాసంలో. అట్లా కాకుండా ఇవి చేస్తూ ఆ స్వామికి మన మనసులో ఉన్న ఆ భావాన్నో కోరికనో ఏదైనా చెప్పుకోవడానికి అందరూ ఈ పలానా శ్లోకం చెప్పుకుంటే ఆ స్వామి మనల్ని వింటాడు.
ఉమ్. ఉమ్.
మొన్న ఆ పాసురాలకు సంబంధించి మిమ్మల్ని కలిసినప్పుడు మీరు ఒక మాట అన్నారు, స్వామిని ఈ విధంగా గనక కీర్తిస్తే మనల్ని ఇంకా బాగా వింటాడు అని మీరు ఒక మాట చెప్పారు.
అవును.
సో అందరికీ అర్థమయ్యేటట్టు, అందరికీ నోరు తిరిగేటట్టు ఏమన్నా ఒక చిన్న పద్యం కానీ లేకపోతే శ్లోకం కానీ ఈ దీపం పెట్టుకునేటప్పుడు ఇలా ఇలా ఒక పద్యం చెప్పుకొని ఆ స్వామిని దండం పెట్టుకుంటే మన కోరికలు తీరుతాయి, అట్లా ఏమన్నా ఉంటాయా?
అది ఎవరెవరి సంప్రదాయాన్ని బట్టి ఉంటాయి. అయితే ఆ సంప్రదాయాన్ని అనుసరించి చేయటం కూడా కొంతమందికి అంటే అర్హతను బట్టి కూడా ఉంటాయి. ఇప్పుడు శ్లోకాలు కానివ్వండి, స్తోత్రాలు కానీ ఇవన్నీ కూడా ఏమిటంటే మనం ఆచార్యుల వారి దగ్గర నుంచి పొందాలి. మంత్రాలు కానివ్వండి, విశేషించి మంత్రాలు బీజాక్షరాలతో కూడి ఉంటాయి. అలా కాదు ఎవరైనా చేసుకోవచ్చు అనేటువంటివి అందరికీ శ్లోకాలు నోరు తిరగవు కదండి.
హ్మ్.
దీపం పెట్టేటప్పుడు ఏం చెప్పుకోవాలి అది మీరు ప్రధానంగా దీపం పెట్టుకునేటప్పుడు కార్తీక దామోదరుని ప్రీత్యర్థం అని మనసులో అనుకుని, అంటే కార్తీక దామోదరుని కోసం అని చెప్పి ఆ దీపం వెలిగించడం ఏ సంప్రదాయంలోనూ జరుగుతుంది కదా.
ఏం చెప్పుకోవాలి? ఆ! హ్మ్.
అలా ఓం కార్తీక దామోదరాయ నమః అంటూ ఆ ఓము నమః రెండు జత చేసామంటే ఒక మంత్రం అయిపోతుంది.
హ్మ్.
ఓం కార్తీక దామోదరాయ నమః అంటూ చక్కగా మనం దీపం సమర్పించామంటే ఆ దీపం వెలిగించుకుంటూ ఆ దామోదరుని ప్రీత్యర్థం చాలు. మనం ఏ శ్లోకాలు కూడా రానవసరం లేదు. లేదు పెద్దలు మనకు చెప్తారు, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణం దీపేన హరతే పాపం సంధ్యాదీప నమోస్తుతే అంటారు. అలా సంధ్యాదీపానికి నమస్కారం చేస్తూ, దీపానికి నమస్కారం చేస్తూ, ఇలా దీపానికి నమస్కారం చేస్తూ మనం ఈ శ్లోకం చేయించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా
ఇలా చేసి ఆ స్వామిని గనక మనం పూజిస్తే తప్పకుండా మనల్ని కరుణిస్తాడు, అనుగ్రహిస్తాడు అన్నది భక్తుల నమ్మకం.
ఏ శ్లోకాలు రాకపోయినా కార్తీక దామోదర నీ కోసం అని చెప్పి దీపం పెడుతున్నాను.
దామోదరాయ నమః.
అందరికీ మంత్రాలు రావు కదండి పాపం, చదువు రాకపోవచ్చు, మీరు స్క్రోలింగ్ వేసినా అది చదువుకొని రావాలంటే చేయాలంటే వాళ్ళకి తెలియకపోవచ్చు కదా.
చాలు. అవును. కరెక్టే. తెలియకపోవచ్చు.
కాబట్టి ఏది వచ్చినా రాకపోయినా అంతే, ఓం కార్తీక దామోదరాయ నమః అంటూ కార్తీక మాసంలో దామోదర నీ ప్రీతి కోసమని ఈ దీపం పెడుతున్నానయ్యా, అందరినీ చల్లగా చూడు, నువ్వు బాగుండు, అంతే చాలు.
కార్తీ ఓం కార్తీక దామోదరాయ నమః. చాలు.
ఇంకేం అవసరం లేదు కోరికలు.
ఏం అవసరం లేదు. ఈజీ దేవుడిని రీచ్ అవ్వడం.
చాలా సులభంగా వేంచేశాడు ఆయన అర్చామూర్తిగా మన మధ్య.
<laughs>
అలాంటి స్వామిని మనం ఎంత భక్తితో చేస్తాము పూజ అనేది ప్రధానంగా చూస్తాడు. ఇది ఇలా కార్తీక మాసంలో అందరూ కూడా భక్తి ప్రపత్తులతో దామోదరుని ఆరాధన చేయాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
అద్భుతం అమ్మా. ధన్యవాదాలు. ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.